హలో అందరికీ, మన ఫేస్కి కానీ హెయిర్కి కానీ ముఖ్యమైనది ఫేషియల్స్. అవన్నిటికంటే కూడా మెయిన్ మనం ఇంట్లో చేసుకోవాల్సింది మసాజ్. అది హ్యాండ్స్తో అయినా చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా massager ఒకటి యూస్ చేసి అయినా చేసుకోవచ్చు. అలాంటి మసాజర్నే మీకు ఇప్పుడు చూపిపోతున్నా. ఇది ఆన్లైన్లో ఎక్కడైనా దొరుకుతుంది. ఈ మసాజర్ని వాడడానికి ఏదైనా క్రీమ్ కానీ లేకపోతే ఏదైనా ఆయిల్ కానీ యూస్ చేసి మసాజ్ చేసుకోవాలి. ఎప్పుడు స్కిన్ పైనే మసాజ్ చేయకూడదు, స్కిన్ అనేది రఫ్ అవుతుంది. నా దగ్గర అయితే మొత్తం 3 మసాజర్స్ ఉన్నాయి. దాంట్లో ఫస్ట్ వచ్చేసి ఇది, ఇంకోటి వచ్చేసి ఇంకో షార్ట్లో చూపిస్తా. ఇది మెయిన్ ఏమంటే ఫేస్కే కాదు బాడీకి ఇలా మనము నెక్ కానీ, కొంతమందికి అండర్ ఆర్మ్ ఫ్యాట్ ఉంటుంది, వాళ్ళకైనా అలా మసాజ్ చేసుకోవడానికి కానీ, లేకపోతే అరికాళ్ళ నొప్పులకి మసాజ్ చేసుకోవడానికి కానీ ఎలా అయినా దీన్ని వాడుకోవచ్చు. మెయిన్ మనం ఫేస్కి కానీ ఎక్కడైనా మసాజ్ చేసుకోవడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా జరగడం వల్ల స్కిన్ గ్లోగా ఉంటుంది. మనం కంటిన్యూగా చేసుకుంటూ ఉంటే ఈ విధంగా మసాజ్ అనేది మనకి బ్లడ్ సర్క్యులేషన్ జరగడం వల్ల స్కిన్లో మంచి గ్లో అయితే కనిపిస్తుంది మీకు.